అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కొత్తకోట శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతులను పురస్కరించుకొని నిర్వహించిన క్రీడోత్సవ్ మైనస్ రెండు వేల ఇరవై ఆరు క్రీడా పోటీల బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ క్రీడా పోటీల్లో ప్రతిభ కనబరిచి విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నరేష్, ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్య సమితి సభ్యులు అర్జున్ సాతర్ల, నగర కార్యదర్శి పవన్, మధుసార్ గారు, జగదీష్, మోహన్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో గేమ్స్ జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఫిబ్రవరి ఐదు వరకు గేమ్స్ జరుగుతా ఉన్నాయి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో. ఏదైతే స్వామి వివేకానంద నేతాజీని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం దేశాన్ని కాపాడాలన్నా, ఈ సమాజాన్ని నడపాలన్నా యువతనే కీలకం. అట్లాంటి యువత ఈ రోజు చెడు వ్యసనాలకు అలవాటైతా ఉన్నారు. ఏదైతే మొబైల్ మొబైల్ చూసి చూసి చదువులకు దూరం అవుతా ఉన్నారు. డ్రగ్స్ డ్రగ్స్ అలవాటు పడి ఇంటి వాళ్ళకు దూరం అయ్యి సమాజానికి మొత్తమే దూరం అవుతున్న సందర్భాలు ప్రస్తుతం ఈ సమాజంలో, అంటే మన దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఏదైతే నేతాజీ ఆ రోజు చెప్పిండో, మీరు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అన్న ఆలోచనతో ఆయన ఈ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. ఆ రోజు శాంతి శాంతి ద్వారా మాత్రమే ఉద్యమం చేయాలన్న ఆలోచన కొందరికి ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ నేతాజీ శాంతి ద్వారా కాదు మనం సాధించేది, మనం ఉద్యమం చేయాలి, తప్పకుండా ఉద్యమం చేస్తేనే మనం సాధిస్తామన్న ఆలోచనతో ఆయన బయటకు వచ్చి ఆయన ఒంటరిగా పోరాడి ఈ ఈ రోజు ఆర్మీని అందించిందంటే నేతాజీ ఘనత. ఆ రోజు యువకుడిగా ఆయన పాత్ర కీలకం ఈ దేశానికి అయింది. కాబట్టి ఈ రోజు యువత ఎవరు చెడు వ్యసనాలకు అలవాటు కావద్దు. ఆ రోజు ఏదైతే నేతాజీ నేతాజీ ఈ దేశాన్ని నడపాలి, ఈ సమాజాన్ని మంచి దారిలో తీసుకొచ్చి ఇక్కడ స్వాతంత్రాన్ని ఇవ్వాలి అన్న ఆలోచనతో ఆయన ఏ ఏ విధంగా అయితే ఆలోచన చేసిందో, ఇనుప కండలు ఉక్కు నరాలు భద్ర సంకల్పం కలిగిన యువత ఈ దేశానికి కీలకమని ఏదైతే వివేకానంద ఆలోచించిందో వారి ఆలోచన తీసుకుని విద్యార్థి పరిషత్ ఈరోజు ఈ సమాజంలో పనిచేస్తా ఉంది. వారి ఆలోచన తీసుకుని ఈ రోజు వారి జయంతిని పూర్తిగా తీసుకొని ఈ రోజు క్రీడా కార్యక్రమాలు విద్యార్థి పరిషత్ కండక్ట్ చేసింది. ఆ విధంగా ఏదైతే అంటే ఈ సమాజంలో విద్యార్థి పరిషత్ విద్యార్థుల సమస్యల మీద ఉద్యమాలు చేస్తూ విద్యార్థులు ఏదైతే చెడు వ్యసనాలకు అలవాటు అవుతా ఉన్నారో వాటి నుంచి దూరంగా వాళ్ళు ఉంచాలి అన్న ఆలోచనతో గత సంవత్సరం నుంచి చలో మైదాన్ చోడో మొబైల్ అన్న పేరుతో విద్యార్థి పరిషత్ క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంది.
ఆటతోనే ఆనందం ఉంటది, ఆటతోనే ఆరోగ్యం ఉంటది అన్న ఆలోచన ఈ సంవత్సరం చేసి ప్రత్యేకంగా ఒక థీమ్ తీసుకొని విద్యార్థి పరిషత్ ఈరోజు విద్యార్థులలోనికి అంటే గేమ్స్ ద్వారా ప్రతి విద్యార్థి మనం కదిలించాలన్న ఆలోచనతో విద్యార్థి పరిషత్ ఆలోచించింది. ఆ విధంగా ఈ సంవత్సరం గేమ్స్ కండక్ట్ చేస్తా ఉంది విద్యార్థి పరిషత్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిది నాడు ప్రారంభమైంది. ఆ రోజు ప్రారంభించిన విద్యార్థి పరిషత్ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎదిగింది. ఆ రోజు ఢిల్లీ యూనివర్సిటీలో ఓం ప్రకాష్ బెహల్ ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్, ఐదు మంది విద్యార్థులతో ప్రారంభమైన విద్యార్థి పరిషత్ ఈ రోజు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎదిగింది. విద్యార్థి పరిషత్ ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎదిగిందంటే ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఈ రోజు విద్యార్థి పరిషత్ ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఉన్నది. మన దేశంలోని కాశ్మీర్.